Welcome to Channel5 News.
ఈ మధ్య తెలుగుదేశం పార్టీలో నుంచి వైసీపీలోకి వెళ్ళిన కొంతమంది వ్యక్తులు, వాళ్ళలో ఒక వ్యక్తి ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి తనకేదో తెలుగుదేశం పార్టీలో అన్యాయం జరిగిపోయింది, తెలుగుదేశం పార్టీలో అవమానం జరిగిపోయింది, తెలుగుదేశం పార్టీ గౌరవించట్లేదు అని చెప్పి మీడియా ముఖంగా ఏదో అవాకులు చవాకులు పేలాడు ఒక వ్యక్తి. దానికి ముందు 6 మంత్స్ బ్యాక్ ఒకసారి వెళ్ళామంటే, నీ ఉద్యోగం పోయిందని చెప్పి మొన్న చెప్పావు కదా, నీ ఉద్యోగం పోవడానికి కారణం ఎవరు అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా మిస్టర్ ద్రోణాదుల వెంకట్రావు, నీ ఉద్యోగం ఎందుకు పోయింది? నీ ఉద్యోగం పోవడానికి కారణం ఆడబిడ్డను బయట పెట్టడానికి మాట్లాడటం సబబు కాదు. అయినా కూడా నువ్వు మా నాయకుడిని ప్రశ్నించావు కాబట్టి ఈరోజు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. నీ వయసు రిటైర్మెంట్ దగ్గరలో ఉంది. కొద్దిగా సిగ్గు శరం లేకుండా ఒక ఉన్నత పాఠశాలలో ఒక పాపని నువ్వేం చేసావో తెలీదా? పెద్ద హాఫ్ పేజీలో సాక్షి పేపర్లు వేయడం జరిగింది నీ గురించి, బాలీవుడ్ హీరో లాగా. నిన్ను పబ్లిసిటీ చేసింది ఎవరు? నువ్వు ఆ రోజు స్కూల్లో ఏం చేసావు? ఆ రోజు నిన్ను ఎంతమంది తన్నారు? దానికి కారణం నువ్వే కదా, నీ స్వయం కృపారాధమే కదా. దానికి తల వంచుకొని నువ్వు బజార్లోకి వచ్చి బ్రతకలేక తిరగలేక నువ్వు ఉద్యోగం వదిలేసి ఆ రోజు ఏం చెప్పావు? ఈ వైసీపీ వాళ్ళు పన్నాగం పన్నారు, కావాలని కుట్ర చేశారు, వీళ్ళందరి పనిలో పన్నాగంలో నేను ఇరుక్కుపోయాను, వీళ్ళ కుట్రలో భాగంగా నేను ఈ రోజు ఈ విధంగా అయ్యాను అని చెప్పి ఆ రోజు వైసీపీ మీద మాట్లాడింది నువ్వు కాదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఇంకొకటి పోతే తెలుగుదేశం పార్టీ నీకు అన్యాయం చేసిందని మాట్లాడుతున్నావు. తెలుగుదేశం పార్టీ మీకు మీ ఇంట్లో 3 సార్లు కౌన్సిలర్ సీట్ వచ్చింది. మీ నాన్న సీట్ ఇస్తే ఓడిపోయారు, మీ అమ్మకి కౌన్సిలర్ సీట్ ఇస్తే ఓడిపోయారు. మూడోసారి నువ్వు గెలవని తెలిసినా కూడా ఆ రోజు బిఎంఆర్ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి మళ్ళా మూడోసారి సీటు తీసుకున్నావు. ఒకే ఒక ఫ్యామిలీ 39వ వార్డులో ఉంది.
చేపల మల్లి గారు. వాళ్ళ ఇంట్లో ఉన్నది 4 ఓట్లు. నాయ బ్రాహ్మణ కుటుంబం నుంచి 418 ఓట్లు ఉన్నాయి ఆ వార్డులో. తనకు వచ్చిన మెజారిటీ ఓట్లన్నీ రాలా నీకు? ఒక్కసారి ఆలోచించు. పదే పదే ఓడిపోతున్నా కూడా నీకు ఇన్నిసార్లు తెలుగుదేశం పార్టీ సీట్ ఇచ్చింది, నిన్ను గౌరవించింది. నువ్వేం చేసావు? 2009లో ఎవరు కొట్టేశావు? 2009లో ఎవరికి ఎలక్షన్ చేశావు? గుర్తు తెచ్చుకో. 2019లో నువ్వు ఒక సోదరుడు కలిసి ఆ రోజు పసుపురెడ్డి సుధాకర్ గారు ఇండిపెండెంట్ గా ఉంటే ఒక ఇంటి మీద దోశ శార్వా పెట్టి ఆయన ఇచ్చిన 1,00,000 రూపాయలు పంచుకోవడంలో మీ ఇద్దరికి తగులు వచ్చి జుట్లు పట్టుకొని కొట్టుకోలేదా మీరు? ఆ తర్వాత ఆయన జనసేన లేకపోతే ఆయన ఎన్నికడికి పోయావు. నీకు ఎకో స్పోర్ట్ బండి ఇచ్చింది నిజం కాదా? నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంది నిజం కాదా? ఎలక్షన్ అయిపోయిన తర్వాత 39వ వార్డులో మేము పోతులం కింగులు, ఈ వార్డులో ఇన్ని ఓట్లు వేస్తాం అని వేస్తామని చెప్పి మాయ మాటలు చెప్తే నీకు నమ్మి నిన్ను నమ్మి సుధాకర్ ఆ రోజు డబ్బులు ఇచ్చాడు, ఎక్కువ స్పోర్ట్ బండి ఇచ్చాడు. నేను పెద్ద మహానాయకుడిని, జాతీయ నాయకుడిని, అంతర్జాతీయ నాయకుడిని, నేను కింద తిరగలేను, నా కారు కావాలని చెప్పి నీ మాయ మాటలు నమ్మి ఆ రోజు సుధాకర్ నీకు బండి ఇచ్చాడు. ఆ తర్వాత ఓట్లు చూస్తే డబుల్ డిజిట్ లో ఉన్నాయి. మళ్ళా ఆ ఎకో స్పోర్ట్ బండి వాళ్ళు తనపై లాక్కోలేదా? ఆ బండి తీసుకున్న అతను కూడా రుద్రకోట వెంకన్న అనుకుంటా. మళ్ళా సుధాకర్ గారు పెద్ద మనసుతోటి ఏదో వాడికి ఇచ్చేసాము, కక్కిన కూటికి ఆశపడినట్టుంటది, ఆ బండి వదిలేయండి హైదరాబాద్ పోయిన బండి మళ్ళా తీసుకొచ్చి నీకు ఇచ్చారు. 2019లో నువ్వు ఎవరికి ఎలక్షన్ చేసావు? తెలుగుదేశం పార్టీకి ఎలక్షన్ చేసావా? తెలుగుదేశం పార్టీకి ఓటేసావా? కావ్య కృష్ణారెడ్డి గారికి ఇక్కడ ఏమీ లేదని చెప్తున్నావు నిన్న. లేకపోతే నీకెందుకు? తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది మా అధినాయకుడు ఈరోజు. నువ్వు కనుపడే రోజు ఇసుకపల్లి వచ్చావు. ఆ రోజు నీతో ఎవరెవరు వచ్చారో తెలీదా? నువ్వు ఇసుకపల్లి నుంచి ఎక్కడికి వచ్చావు? నేరుగా కావ్య కృష్ణారెడ్డి గారి ఇంటికి వచ్చావు. 39వ వార్డు ఇన్ఛార్జి ఈమెను అడిగావు. ఏం జరిగిందో తెలీదా?
సుబ్బానాయుడు గారు ఉన్నప్పుడు ఏ పదవులు ఉన్నాయో ఆ పదవులు ఏమి తీయను, ఎలక్షన్ అలానే జరగాలి, నేను ఇప్పుడు ఇవ్వలేనంటే నువ్వు ఇన్ఛార్జి కోసం వెళ్ళిపోయావు. కావ్యకృష్ణారెడ్డి గారికి ఇక్కడ తలకాయ లేనప్పుడు నువ్వు ఇసుకపల్లి నుంచి నేరుగా ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఏం ఆశించి వచ్చావు? దేనికోసం వచ్చావు? ఒక్కసారి ఆలోచించు. ఎందుకనంటే నువ్వు ఎన్ని పార్టీలు మారినా కూడా, నువ్వు ఎన్ని వేషాలు వేసినా కూడా మళ్ళా నువ్వు వచ్చి ఎవరెవరు చుట్టూ తిరిగావో, కాలు గడ్డాలు పట్టుకున్నావో నీకు తెలుసు, చాలా మందికి తెలుసు. మళ్ళా పట్టణ మహిళా అధ్యక్షురాల పదవి ఇచ్చి గౌరవించింది నిన్ను తెలుగుదేశం పార్టీ. 2019లో నువ్వు ఓటు వేయకపోయినా కూడా నిన్ను హక్కును చేర్చుకుంది తెలుగుదేశం పార్టీ. నీ గౌరవం పెరిగే విధంగా మళ్ళా పదవిస్తే నువ్వేం చేసావు? ఎవడు పట్టినా తన్నడమే, ఎక్కడ పట్టినా తన్నడమే. చిన్నోడి చేత నిచ్చుకుంటువి, పెద్దోడి చేత నిచ్చుకుంటువి, సిగ్గు శరం లేకుండా బతుకుతున్న నువ్వు కర్మ కాకపోతే నీ గురించి ఈరోజు మీడియా ముందు మాట్లాడాల్సి వచ్చింది. పాతూరు వస్తే ఏం మాట్లాడాడు? కన్నెర్ర చేస్తే ఏది కన్నెర్ర చేసేది? అసలు మాట్లాడు మీ ముగ్గురులో ఎవరన్నా పాతూరులో మీ ముగ్గురు ఓటు ఉందంటాయా? పాతూరులో నాయకులు లేరా? పాతూరు నాయకులు విమర్శించలేరా? పాతూరు నాయకులకి వత్తాస వలుసుకో భుజాన్ని వేసుకొని మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారండి. పాతూరులో మీ పార్టీ బ్రహ్మాండంగా ఉంది, పాతూరులో మీ పార్టీకి మెజార్టీ ఉంది, పాతూరులో మీకు మెజార్టీ తెచ్చే నాయకులుంటే మీరు వచ్చి మీడియా ముందులకి పాతూరు గురించి మీరెందుకయ్యా మాట్లాడటం? ఏమన్నా బాగుందా? ఒక్కసారి ఆలోచించండి. మాట్లాడేటప్పుడు ఎవరైనా సరే ఏం మాట్లాడుతున్నాం అనేది ఒకసారి ఆలోచించి మాట్లాడండి. ఎందుకు మాట్లాడుతున్నాం అనేది ఒకసారి ఆలోచించి మాట్లాడండి. ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నాం ఒకసారి ఆలోచించి మాట్లాడండి. 42 సంవత్సరాల నుంచి ఉన్నాను, అభివృద్ధి గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగిందో చూద్దాం, చూసుకుందామని మాట్లాడుతున్నావు. అంటే అభివృద్ధి జరగకపోతే 2019 ఎలక్షన్ తర్వాత మళ్ళా వచ్చి మీ భార్యకి పదవి ఎందుకు ఇప్పించుకున్నావు? మళ్ళా ఇక్కడికి వచ్చేసి పదవి తీసుకొని ఇన్ని రోజుల నుంచి నీకు కనపడలేదా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి? ఈ రోజు జువ్వలదిన్నె పోయానంటున్నావు, ఫిషింగ్ హార్బర్ వచ్చిందని చెబుతున్నావు. ఫిషింగ్ హార్బర్ తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వంలోనే మంజూరైంది. ఈరోజు అభివృద్ధి గురించి చూపిస్తామనండి అని చెప్పి మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడుతున్నావో ఒక్కసారి మైండ్ దగ్గర పెట్టుకొని మాట్లాడాలని తెలియజేస్తున్నావు.